ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆళ్లగడ్డకు చెందిన అధికారులు, సిరివెళ్ల పంచాయతీరాజ్ ఈవో షర్మిల, అంగన్వాడీ టీచర్లు మరియు ఇతర సిబ్బంది కలిసి అవగాహన ర్యాలీని చేపట్టారు. తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం పాలు ఇచ్చే తల్లులందరికీ మద్దతు తెలుపుదామని, తల్లిపాలు ఇవ్వడం ఎంపిక కాదని, నిబద్ధత అని అవగాహన ర్యాలీని నిర్వహించారు. అంగన్వాడీ టీచర్లలో ఎంతోమంది సీనియర్లు ఉన్నా వారిలో దేవకి అనే అంగన్వాడీ టీచర్ మాత్రం ప్రత్యేక తల్లిపాల వారోత్సవాల నినాదాలతో ర్యాలీని విజయవంతంగా ముందుకు నడిపారు. ఈ సందర్భంగా సిడిపిఓ తేజస్విని మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు సంధ్యారాణి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వారం రోజుల పాటు జరిగే తల్లిపాల వారోత్సవాలలో భాగంగా గర్భిణీ బాలింత మహిళలకు పురిటి సమయంలో ముర్రుపాలు ఇచ్చే తల్లుల కోసం సంపూర్ణ అవగాహన కల్పించడమే ధ్యేయంగా సభలు, ర్యాలీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. బిడ్డ పుట్టిన మొదటి గంటలో తల్లి పసుపు రంగులోని చిక్కటి ముర్రుపాలు బిడ్డకు అమృతం లాంటివని, తల్లిపాలు సంపూర్ణ ఆహారమని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖతో పాటు స్త్రీ శిశు సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ శాఖల సమన్వయంతో వాడవాడలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీరాజ్ ఈవో మాట్లాడుతూ ముర్రుపాలల్లో బిడ్డకు అవసరమైన అన్ని పోషకాలు ఉంటాయని, అలాగే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, కాబట్టి తల్లులందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలని కోరారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, కుటుంబ సభ్యులకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ C D P O Tejaswini, medical officer Mukesh Kumar, Sirivella మండల తెదేపా సీనియర్ నాయకులు యామ గుర్రప్ప, సర్పంచ్ లక్కాకుల సాలమ్మ, ఎంపీపీ వసీం ముఖ్య అతిథులుగా హాజరవ్వగా E O P R D Nagendrudu, vice president Basapuram Imtiaz, C C H O Rammohan Reddy, supervisor Suvarnalatha, ఇతర అధికారులు, సిరివెల్ల అంగన్వాడీ వర్కర్లు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తల్లి పాలు ముద్దు, తల్లి పాలు ముద్దు, తల్లి పాలు ముద్దు, తల్లిపాలు అమృతం లాంటివి. తల్లిపాలు శిశువు జన్మించిన వెంటనే తల్లిపాలు ఇవ్వాలి. శిశువు జన్మించిన వెంటనే ముర్రుపాలు, ముర్రుపాలు, ముర్రుపాలు శిశువు జన్మించిన వెంటనే.
మండలాధ్యక్షుడు గారికి, గ్రామ సర్పంచ్ గారికి, పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారికి, సిహెచ్ఓ సార్ గారికి, అలాగే ఐసిడిఎస్ సిడిపిఓ గారు, సిడిపిఓ మేడం గారికి, గ్రామ పెద్దలు మాజీ జెడ్పీటీసీ యామ గురప్ప గారికి, గ్రామ పెద్దలు లింగమయ్య గారు, గోపాల్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, తల్లులకి, అంగన్వాడీ వర్కర్లు, ఆశాలు, ఏఎన్ఎంస్ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నామమ్మా. అందరికీ నమస్కారం.
ప్రతి సంవత్సరము మనం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు అనేది జరుపుకోవడం జరుగుతుంటుంది. ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లిపాలు పట్టడంలో ఎదురు తల్లులు ఎదుర్కొంటున్నారు అటువంటి విషయాలపైన తల్లులకు అవగాహన కల్పించడము ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశము. ఈ ఈసారి ప్రతి సంవత్సరము మాకు ఒక థీమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మనకు తల్లిపాలని ప్రోత్సహించాలి, తల్లులకు పాలిచ్చేదాన్ని పద్ధతులనే మనము కొనసాగించాలి, వాళ్ళకి మనము చేదోడుగా ఉండాలి అన్న అంశంపై తల్లులకు అవగాహన కార్యక్రమాలు తెలుపుటకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తల్లిపాల గురించి చెప్పాలంటే తల్లులు మొదటగా ఉండేది డాక్టర్స్ దగ్గర కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు వైద్యులు ఎక్కువగా దీని మీద మనకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే మన ఈ సిరివెళ్ల మండలానికి మనము చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి లోపపోషణ గల పిల్లలు చాలా తక్కువ శాతమే ఉన్నారు. అయితే తీవ్ర లోపపోషణ గల పిల్లలు కూడా రెండు శాతం ఉండడం జరిగింది.
ఎందుకు మనం తల్లిపాల గురించి మనము ఇంత ఇంత డిస్కషన్ పెట్టుకొని మిమ్మల్ని అందరినీ ఇంత అరేంజ్ చేసి మీకు ఇంత ఇంత చెప్పాలి అని ఎందుకు అనుకుంటున్నామంటే దాని యొక్క ఇంపార్టెన్స్ అటువంటిది అనమాట. బిడ్డకు తల్లిపాలు ఇవ్వడం వల్ల మనకి ఎంత ఇంపార్టెన్స్ వస్తుందని నేను ఇప్పుడు మీకు చెప్తాను అనమాట. ఫస్ట్ మనం ఇప్పుడు డెలివరీ అయితేనే within half an hour to one అవర్లో మనం బేబీకి పాలు పాలు ఇవ్వాలన్నమాట. దాన్ని మురుపాలు అంటారు, ఇంగ్లీష్లో అయితే కొలెస్ట్రామ్ అంటారు అనమాట. ముర్రుపాలు అంటారు అనమాట. Within half an hour to one అవర్లో మనం బేబీకి పాలు పాలు ఇవ్వగలిగితే చాలా మంచిది. ఆ పాలలో మనకు బేబీ కా డెవలప్మెంట్కి కావాల్సిన గ్రోత్ హార్మోన్స్ కానీ, రో రోగనిరోధక శక్తి రావాల్సిన ఆ హార్మోన్స్ కానీ అవన్నీ ఆ పాలల్లో మెండుగా ఉంటాయన్నమాట. So within half an hour to one hour ఆ ముర్రుపాలు మనం బేబీకి ఇచ్చినామంటే హాఫ్ ఆఫ్ the రోగ రోగనిరోధక శక్తి ఆ వాటి నుంచి మనం బేబీకి వచ్చేస్తుంది. తల్లి నుంచి బేబీకి డైరెక్ట్ ట్రాన్స్మిషన్ అయిపోతుంది. తల్లిలో ఉండే రోగనిరోధక శక్తి మొత్తం బేబీకి అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది అనమాట. First within half an hour to one అవర్లో మనం పాలు ఇవ్వడం వల్ల జరిగే లాభాలు ఏంది అంటే మనం ఏమి మెడిసిన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మందులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మన తల్లిలో ఉండే రోగనిరోధక శక్తి అనేది బిడ్డకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. జస్ట్ తల్లిపాలతోనే మనము ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. సో దా దాని ఇంపార్టెన్స్ అనేది అది.
ఒకటి నుండి ఏడు రోజుల పాటు ఈ యొక్క తల్లిపాల వారోత్సవాలను విధిగా జరుపుకోవడం ఆనవాయితీ కలిగి ఈ తల్లిపాల యొక్క ఆవశ్యకతను, విశిష్టతను తెలపాలనే ఉద్దేశంతో దాదాపు నూట ఒక్క దేశాల సంబద్ధంతో ఈ కార్యక్రమములు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు నుండి మనం అమలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కా తల్లిపాల ఆవశ్యకత, ముర్రుపాల ఆవశ్యకత గురించి డాక్టర్ గారు, తర్వాత సిడిబాబు గారు తమ పరిధిలో వివరించినారు.
ఈ తల్లిపాలు అనేది తల్లి గర్భవతులకు, ఆ తర్వాత బాలింతలకు చైతన్యం తీసుకొని వచ్చి వాళ్ళకు విశిష్టమైన విస్తృతమైన అవగాహన కల్పించి పిల్లల మరణాలను అరికట్టడానికి, దాని వలన ఉపయోగాన్ని తెలుసుకోవడానికి, తర్వాత పాలిచ్చే పద్ధతుల గురించి మేడం గారు వివరించినారు.